కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మహిళలకి నెలసరి సెలవు అయితే ప్రకటించింది. అంటే ప్రతి మహిళకు కూడా నెలకు ఒకసారి నెలసరి అవుతుంటుంది. ఆ నెలసరి అయినప్పుడు మూడు నాలుగు రోజులు విపరీతమైనటువంటి బ్లడ్ పోతుంటుంది అనమాట. అది చెడు రక్తమే అయినా సరే వాళ్ళలో బలహీనత ఏర్పడుతుంది. వాస్తవానికి చాలా దేశాలు ఈ నెలసరి సెలవుల్లో రకరకాల ప్రయోగాలు చేస్తున్నాయి. రెండు రోజులు ఇవ్వాలని, కనీసం ఒక్క రోజైనా ఇవ్వాలని ఇలా తర్జన భర్జనలు అయితే పడుతున్నాయి. అలాగే అంతర్జాతీయ కార్పొరేట్ సంస్థలు, మరికొన్ని కార్పొరేట్ సంస్థలు, మరికొన్ని ప్రైవేట్ సంస్థలు అన్నీ కూడా ఈ విషయంలో ఆలోచనలు చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కర్ణాటక ప్రభుత్వం అయితే ఒక్కరోజు వేతనంతో కూడినటువంటి నెలసరి సెలవుని మహిళలకైతే ప్రకటించింది. అది ఈ నెల నుంచే అమల్లోకి వస్తుంది అన్నమాట. ఇప్పటికే ఇలాంటి సెలవులు బీహార్, ఒడిశా, కేరళ, సిక్కిం రాష్ట్రాలు అయితే ఇస్తున్నాయి. ఇప్పుడు ఐదవ రాష్ట్రంగా కర్ణాటక చేరింది. ఇంతకు ముందు ఇస్తున్నటువంటి రాష్ట్రాలు చూసి మేము అమలు చేస్తున్నాం, మమ్మల్ని చూసి మరికొన్ని రాష్ట్రాలు కూడా అమలు చేయాలని మేము కోరుకుంటున్నామంటూ సిద్ధరామయ్య ప్రభుత్వం అయితే ఈ కీలక నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి నెలసరి యొక్క సెలవులు ఇవ్వాలి, అది ఒక ప్రకృతిలో భాగం, దానికి మనం ఏం చేయలేం. కాబట్టి కొంతమంది సెలవులు ఇస్తున్నారు, ప్రైవేట్ కంపెనీలు ఇస్తున్నాయి, కానీ అవి వేతనంతో కూడిన సెలవులు కాదు. ఆ సెలవులకి పర్మిషన్ మాత్రమే ఇస్తున్నారు, కానీ కట్ చేసేస్తున్నారు డబ్బులు. అందుకే ఇప్పుడు కార్పొరేట్ సంస్థలు స్విగ్గీ, జొమాటో ఇవైతే మొత్తం దేశం మొత్తం కూడా సెలవులు ఇస్తున్నాయి, వేతనంతో కూడినటువంటి ఒక రోజు ఇస్తున్నాయి నెలకి. వాళ్ళు ఏ విధంగానే పెట్టుకోవచ్చు ఆ నెలని, కాకపోతే ఖచ్చితంగా నెలసరి రోజే పెట్టుకోవాలని సూచిస్తున్నారు. బట్ కొంతమంది అయితే దాన్ని రకరకాలుగా వాడుకుంటున్నారు. కానీ ఏదైనా సరే నెలకు ఒక రోజు అయితే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దీని మీద ఇప్పుడు అనేక దేశాలు అయితే ఒక పెద్ద ప్రణాళికే రచిస్తున్నాయి. కొన్ని కార్పొరేట్ సంస్థలు రెండు రోజులైనా ఇవ్వాలని, అలా ఇస్తే మనం నష్టపోతామని ఇలా రకరకాల ఆలోచనలు చేస్తున్నారు.